మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్ ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
iDream ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా దేవి శరణ్ నవరాత్రుల శుభాకాంక్షలు. మరి నవరాత్రులు వచ్చాయి అంటే ప్రతిరోజు ఏ అమ్మవారికి పూజ చేయాలి, అలాగే ఏమి నైవేద్యాలు పెట్టాలి, ఏ మంత్రాలు చదవాలి, ఇలా ఎన్నో సందేహాలు ఉంటూ ఉంటాయి కదా. అందుకే ఆ సందేహాలన్నిటినీ నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు మనందరికీ సుపరిచితులు, ఆత్మీయులు అయిన బ్రహ్మశ్రీ డాక్టర్ కాకునూరి గారు ఉన్నారు. మరి గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు మీరు వచ్చారు అంటేనే మన వాళ్ళందరికీ కూడా ఈ గురువుగారు అయితే చిలకకి చెప్పినట్టుగా అరటిపండు వలిచినట్టుగా చాలా సులభంగా చెప్తారు అని ఒక ఈజీనెస్ వచ్చేస్తుంది అనమాట. మరి దేవీ నవరాత్రుల గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాము.
తప్పకుండా.
ఈ కాలం పిల్లలకి మాలాంటి వాళ్ళకి ఎన్నో సందేహాలు ఉంటాయి.
అవునమ్మా,
చాలామందికి తెలుగులో చదవటం రాక ఆడియో పెట్టుకొని పూజలు చేస్తున్న కాలం ఇది.
అవునమ్మా,
మరి ఈ కాలంలో దేవీ నవరాత్రులు చేసుకునే విధి విధానాల గురించి ఈరోజు మనం చర్చించబోతున్నాం గురువుగారు.
తప్పకుండా తప్పకుండా.
సో మరి ముందుగా నవరాత్రులు అనేది అసలు ఎలా మొదలైంది, దానికి మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రతి ఒక్క దానికి ఒక సైంటిఫిక్ లాజిక్ కనెక్ట్ అయి ఉంటుంది.
అవును
అది మనకి తెలిసినా తెలియకపోయినా మనకి ఫిజికలాజికల్గా, సైకలాజికల్గా ఎన్నో విధాలుగా ఉపయోగపడేట్టుగా ఉంటాయి మన పూజలు, మంత్రాలు, వ్రతాలు ఏవైనా సరే.
అవును అవును,
సో మరి అలా దేవీ నవరాత్రులకి మనకి ఎలా సైంటిఫిక్ లాజిక్ ఉంది, కనెక్ట్ ఉంది చెప్తారా?
చాలా ఉందమ్మా. సనాతన ధర్మంలో మన పండుగలన్నీ కాలానికి సంబంధింపబడి ఉన్నాయి. చైత్రమాసం వసంత నవరాత్రులు, ఆషాఢమాసం గర్భ నవరాత్రులు, ఆశ్వయుజ మాసం శరన్నవరాత్రులు, పౌష్యమాసం మళ్ళీ గర్భ నవరాత్రులు. ఇవి కాకుండా మాఘమాసంలో కూడా మళ్ళీ నవరాత్రులు అని ఐదు విధాలుగా పూర్వం పాటించేటటువంటి వారు. వీటిలో మనకు తెలిసి చైత్రమాసం వసంత నవరాత్రులు రామచంద్రమూర్తిని అర్చించడం అని చెప్పుకుంటూ ఉంటాం. మూడేసి నెలల కాలానికి ఒక నవరాత్రి విధానం చొప్పున ఆషాఢమాసంలో బగళ, ప్రత్యంగిర, శాకంభరి, చిన్నమస్త, మాతంగి, కాళి, త్రిపుర సుందరి, కమల ఇలా ఉండేటటువంటి దశమహావిద్యలకు సంబంధించినటువంటి రూపంలో అక్కడ ధూమావతికి సంబంధించి కొన్ని సాధనా క్రమంలో ఆషాఢమాసంలో నవరాత్రులు.
ఆశ్వయుజ మాసానికి వచ్చేసరికి వర్షారంభ సంరంభం కాస్త తగ్గిపోయి వర్ష ఋతువులు కూడా వెనక్కి జరిగిపోయి శరన్నవరాత్రి ఆరంభం అవుతుంది. ఇక నుంచి రాత్రి అంటే నిశి ఆరంభ సమయం నుంచి తెల్లవారు వరకు పూజించే కాలం ఇది. శరన్నవరాత్రి ఆశ్వయుజ మాసం శుక్లపక్షం ప్రతిపద మొదలుగా మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి వరకు ఉండేటటువంటి కాలమంతా కూడా రాత్రి వేళలలోనే పూజించాలి. నిజానికి ఈ పూజించే విధానం కృష్ణాష్టమితో ఆరంభం అవుతుంది. కృష్ణాష్టమి రాత్రివేళ పూజించేటటువంటి పర్వం. శ్రీకృష్ణ శ్యామలాదేవి శ్రీరామో లలితాంబిక. లలితాదేవిని ఉపాసన చేసేటటువంటి వారు రామచంద్రమూర్తిని పూజిస్తారు. అలాగే కృష్ణుని ఆరాధించేటటువంటి వాళ్ళు రాజశ్యామలని ఆరాధన చేస్తారు. ఇలా చూస్తే రాత్రి కృష్ణాష్టమి మొదలుగా మళ్ళీ మాఘమాసం చతుర్దశి మహాశివరాత్రి వరకు ఈ మధ్యకాలమంతా కూడా మనం చేసే ప్రతి పూజ రాత్రి వేళలోనే ఉంటుంది. ఆహ్నికములు అన్న పేరిట ఇదే ఆశ్వీజ మాసం శుక్లపక్షం పాడ్యమి మొదలుగా దశమి వరకు పగటి కాలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో బ్రహ్మోత్సవాలు అవుతూ ఉంటాయి. అవి మధ్యాహ్నం వేళలో నిర్వహించేటటువంటి ఉత్సవాలు.
అవును.
ఇవి నవరాత్రులు. శక్తిని ఉపాసించేటటువంటి క్రమంలో ఈ తొమ్మిది రోజులు కూడా ఉదయం ఉపవసించాలి. రాత్రి ఆరంభ సమయంలో అర్చనలు పూర్తి చేసి అర్ధరాత్రి వరకు కొనసాగించాలి. మనం చేసేటటువంటి అలంకారాలు స్వర్ణ కవచాలంకృత కనకదుర్గ, అన్నపూర్ణ, గాయత్రి, ఇలా చూసుకుంటే ప్రతిరోజు కూడా ఒకటి స్వర్ణ కవచాలంకృత కనకదుర్గ, బాల, గాయత్రి, అన్నపూర్ణ, లలిత, ఈ విధంగా చేసేవి ఏవైతే మహాలక్ష్మి, సరస్వతి, తర్వాత రాక్షస సంహారం చేసినటువంటి ఆ స్వరూపం, అలా చూస్తే ఇదొక వర్గం కాగా ఇవి అలంకారాలు. మరొక వైపున నవదుర్గల అలంకారాలతో ప్రథమం శైలపుత్రీ చ, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటా చ, కూష్మాండే చతుర్థకం పంచమం, ఈ విధంగా చేసేటటువంటి నవదుర్గల అలంకారాలు ఇవన్నీ కూడా మనకు దేవీ భాగవతం, బ్రహ్మాండ పురాణంలో ఉండేటటువంటి దేవీ మహాత్మ్యం, మార్కండేయ పురాణంలో ఉండేటటువంటి దేవీ సప్తశతి, ఈ మూడు గ్రంథాలలో ఆధారాలు లభిస్తున్నాయి. వీటిని ఆధారం చేసుకొని మనం నవరాత్రులలో ప్రదోష సమయంలో పూజ ఆరంభించాలి.
మొదటి మూడు రోజులు ఇచ్ఛా సంబంధితంగా చేసే పూజలు, రెండవ మూడు రోజులకు సంబంధించినటువంటి పాదంలో క్రియాత్మకమైనటువంటివి, మూడవ అడుగుగా ఉండే మూడు రోజుల క్రమం ఏడు ఎనిమిది తొమ్మిది ఆ రోజులలో జ్ఞానాత్మకమైనటువంటి క్రమం. ఇలా నవరాత్రులలో ప్రతిరోజు కూడా సాయంత్రం వేళ ఆరాధన చేయడం, రాత్రి అర్ధరాత్రి వరకు కూడా కొనసాగించడం సాధనా క్రమంలో ఒక పద్ధతి. త్రికాలాలలో పూజలు చేయడం కూడా ఒక పద్ధతి. ఇలా నవరాత్రిని ఆరంభం చేద్దాం అనుకునేటటువంటి వారు పాడ్యమి ఉదయమే చక్కగా పూజా గదిలో అలికి ఐదు రంగుల చేత ముగ్గు వేసి ఎరుపు రంగు వస్త్రం పరిచి ఆ పైన ఐదు గుప్పిళ్లతో జొన్నలు, గోధుమలు, నువ్వులు, శనగలు, బొబ్బర్లు ఇంటి ఆచారాన్ని అనుసరించి లేదా వరి ధాన్యం, ఇవి లేకపోతే బియ్యం, మొత్తానికి మొలకెత్తే అవకాశాలున్న ధాన్యమే వినియోగించాలి. అది లేక తెలియక ఈనాటి కాలంలో అనేకులు బియ్యం వినియోగించేస్తున్నారు. అలా కాదు, జొన్నలు కానీ అలాగే శనగలు, పెసలు అంటే పునరుత్పాదక శక్తి కలిగిన ధాన్యాన్ని వినియోగించాలి.
అవును.
ఈ కాలం అంతా కూడా మనం శక్తిని పెంచుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అలా ఐదు గుప్పెళ్ళు పోసి ఆ పైన వెండి, రాగి, ఇత్తడి ఇలా రాజలోహాలతో, ఈ మూడింటికి రాజలోహాలు అని పేరు, కలశాన్ని స్థాపన చేసి అందులో నీరు పొయ్యాలి. ఆపో వై సర్వ దేవత ఆహా అని వేదం. అప్సుమే సోమో అబ్రవీత్ అంటే ప్రాణశక్తి అందులో ఉంటుంది అని అర్థం. నీరు పోసి తమలపాకులు, మామిడి ఆకులు, మేడి, జువ్వి, రాగి ఈ ఐదింటికి పంచపల్లవములు అని పేరు. వాటిని అందులో ఉంచి ఆ పైన ఒక కొబ్బరికాయను నిలబెట్టకూడదు. అనేకులు చేస్తున్న దోషం కొబ్బరికాయని ఇలా నిలబెట్టేస్తూ ఉంటారు. నిలబెట్టకూడదు. కొబ్బరికాయని పడుకోబెట్టాలి. ఆ ముఖభాగం ఏదైతే మనం పీచులాగా ఉంటుందో అది మన వైపుగా ఉండాలి. నిలబెట్టినటువంటి కొబ్బరికాయను ఉంచి పూజ చేస్తే మనలో కోపతాపాలు పెరుగుతాయి, ఆగ్రహావేశాలు పెరుగుతాయి. సనాతన ధర్మం శాస్త్రీయ పరంగా చెప్పే కోణాలనే మనం ముచ్చటించుకుంటున్నాం.
అవును.
ఇలా మనం ఊర్ధ్వ భాగంలో పెట్టడం ఎందుకు అంటే ఆలయాలకు ప్రతీకాత్మకంగా అనే ఆలోచన చేస్తూ ఉంటారు. అలా కాదు, అక్కడ విగ్రహం ఉన్నది, అందులో మన మనసు ఉన్నది.
ఆ కొబ్బరికాయని ఇలా పడుకోబెట్టి దానిపైన పుష్పమాల అలంకరించి ఎదరగా మరి ఒక వెండి పళ్ళెంలో అర్ధమాత్ర, పూర్ణమాత్ర, కొలమానం వెండి, రాగి, బంగారంతో చేసిన ప్రతిమ అమ్మవారిది లేదా పసుపు ముద్ద ఏర్పాటు చేసుకొని గణపతిని పూజించి ఈ కలశానికి ఉత్తరం వైపున నార్త్ సైడ్ నవగ్రహాలని పూజించాలి. ఉత్తరానికి సౌత్ దక్షిణం వైపున నవదుర్గలను ఏర్పాటు చేసుకోవాలి. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట ఇలా తొమ్మిదింటిని ఈ వైపు, తొమ్మిదింటిని ఆ వైపు, మూడు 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 ఇలా ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్వరూపాన్ని ఆరాధన చేయాలి.
గురుగారు, ఇక్కడ ఒక చిన్న సందేహం ఉంది. మామూలుగా కలసం అంటేనే ఎవరైనా కొబ్బరికాయని నిటారుగా పెట్టి పీచు పైన మనము ఒక
అవును, జాకెట్ బట్ట క్లోత్ పెడుతూ ఉంటారు.
అవును,
అది అలా ఎందుకు వచ్చింది అంటే ఆలయానికి గోపురము, శిఖరము అనే రూపంలో ఏర్పాటు చేశారు. అది అర్చక స్వాములు, ఆలయాల్లో అర్చన చేసేటటువంటి వారు సంపూర్ణమైనటువంటి శాస్త్రీయ అవగాహన లేక, ధర్మపరమైన విచారణ బాధ్యతాధికారులు తెలియక వచ్చినటువంటి ఆచారంగా చెప్పుకోవాలి.
అంటే దీనికి
శాస్త్రంలో మట్టుకు అలా చెప్పబడలేదు. ఎందుకని? మనకు శిఖ ఉంటుంది. శిఖ ఆ శిఖయా దురితం సర్వం అని మనకు ఉదయశాంతి క్రమంలో కూడా చెబుతారు. ఆ శిఖ ఇలా పైకి ఉండేది స్నానం చేసే సమయంలో శిఖం బద్వా ముడి విడిచిపెట్టాలి. స్నానం చేసిన పిదప మళ్ళీ వేలు వేసుకోవాలి. మహిళలు సైతం వేలుముడి వేసుకో వేలుముడి వేసుకో అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. తలంటుకున్నాక వేలుముడి వేసుకోవాలి, అలా విడిచిపెట్టకూడదు. ఈ కొబ్బరికాయలు ఇలా ఊర్ధ్వంగా ఉంచితే మనం జుత్తు విరబోసుకున్న మన మనస్సుకి, శరీరానికి, ఆత్మకు, దేహానికి ప్రతీక. అలా ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలి, సాత్విక రూపంలో పూజించాలి. అంటే అలా ఉత్తిష్ట అన్న స్వరూపంలో కాకుండా, ఉత్తేజిత రూపంలో కాకుండా పడుకోబెడితే శాంతంగా, సాత్వికంగా, ఉత్తేజితంగా, ఉద్విగ్న భరితంగా నిలబెట్టిన క్రమం. మనం కూర్చోబెడుతున్నాం.
అవును,
ఒక్క మాట తల్లి, కూర్చుంటే మనస్సు పనిచేస్తుంది, నిలుచుంటే ఎమోషన్స్, భావాలు పనిచేస్తాయి. కూర్చుంటే బుద్ధి, మనస్సు పనిచేయడంతో ఆలోచనగా సవ్యంగా మాట్లాడతాం. నిలుచుంటే ఆవేశంతో మాట్లాడతాం.
ఇక్కడ అమ్మవారిని ఆ శిఖ ఇలా పైకి పెట్టామా అది ఆవేశమే. అప్పుడు అక్కడ ఏమొస్తుంది? కాళి, చండి, చిన్నమస్త అలాంటి దశ మహావిద్యల రూపాలు ఏర్పడతాయి. దశ మహావిద్యల రూపాలు మనకు అక్కర్లా. అన్నపూర్ణ, లలిత, బాల, గాయత్రి, సరస్వతి, మహాలక్ష్మి సాత్విక రూపాలు కావాలి కదా.
సరస్వతి. అవును అవును.
అలా కాకుండా శుద్ధ విద్యాచ మాతంగి దశ మహావిద్యల రూపంలో అర్చించే వాళ్ళు, అది ఒక పద్ధతి. తార, ఏ అలాగే చిన్నమస్త, ఈ రెండు భూ సంబంధితమైనటువంటి అన్నమయ కోశానికి ప్రతీక. పాంచభౌతిక ప్రపంచం ఇది. పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ అని సైన్స్ చెప్తుంది. అంటే భూమి, నీరు, గాలి, ఆకాశం, తేజస్సు, ఈ ఐదింటితో ఈ ప్రపంచం అంతా ఏర్పడింది. ఈ ఐదింటికే అన్నమయ, మనోమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములు అని ఉపనిషత్తు వర్ణిస్తుంది. శరీరం ఏ ఫైవ్ మేజర్ ఎలిమెంట్స్తో తయారైందో వాటిని ప్రకృతి రూపంలో ఆరాధన చేయడమే నవరాత్రులలో కలశ స్థాపనలో ఉండేటటువంటి అంతరార్థం.
ఓకే.
అక్కడ భూమికి ప్రతీకగా ధాన్యం, నీరు నీరు ఏర్పాటు చేస్తున్నాం. ఆకాశానికి జ్యోతితత్వానికి ప్రతీకగా దీపాలు వెలిగిస్తున్నాం. అంటే ప్రపంచంలో ఏ ఫైవ్ మేజర్ ఎలిమెంట్స్ ఉన్నాయో వాటిని అక్కడ ఏర్పాటు చేసి సింక్రొనైజ్ అని చెబుతాం, కేంద్రీకరించి అందులో మన మనస్సుని నిక్షిప్తం చేసి తాకి కలశం మనకు ప్రతీక, శరీరానికి కలశం ప్రతీక. ఈ వైపున దక్షిణం వైపు నవదుర్గలు, మరొక వైపున నవగ్రహాలు, రెండింటి. ఎందుకని అంటే ఈ నవరాత్రులు హస్త నక్షత్రంతో ప్రారంభమై శ్రవణ నక్షత్రంతో పూర్తి అవుతాయి. హస్త నక్షత్రం, శ్రవణ నక్షత్రం రెండు చంద్ర నక్షత్రాలు కాబట్టి అలా చూసుకుంటే రోజువారీగా వచ్చేటటువంటి శశి అంటే చంద్ర సంబంధంగా శశి, కుజ, రాహు, జీవ, మంద, అగ్ని, కేతు, భృగుజ, ఇనా, రవి, ఇలా తొమ్మిది గ్రహాలకు ప్రతీకగా ఉండేటటువంటి ఈ తొమ్మిది రోజులలో హస్త నక్షత్రం చంద్ర నక్షత్రం, చంద్ర నక్షత్రం తల్లికి ప్రతీక. చంద్రమా మనసో జాతశ్చక్షో అని వేదం చెబుతుంది. జ్యోతిషంలో సూర్యగ్రహం తండ్రికి ప్రతీక అయితే చంద్రగ్రహం తల్లికి ప్రతీక. మాతృచింత చ చంద్రమా అని జ్యోతిష శాస్త్రం. చంద్రుడు, తల్లి, ఉప్పు కదా, అలాగే నీళ్లు, సముద్రం కదా, ఆటుపోటు పున్నమామావాస్య కదా.
అవును అవును.
కాబట్టి ఇందులో నీరు పోసి ప్రపంచమంతా కూడా ప్రేమ భావాలు పెరగాలి, ఆత్మీయతలు పెరగాలి, శాంతి కలగాలి, అందరికీ ఆనందం కలగాలి. శరదృతు సంబంధంగా వచ్చేటటువంటి దుష్ట దోషాలన్నీ తొలగిపోయి కార్తీక పౌర్ణిమ వెలుగులు ఎలాగో, ఆశ్వీజ పౌర్ణిమ వెలుగులు ఎలాగో అలాగా వెలుగులతో ఉండాలి.
అనే కోరికతో హస్త నక్షత్రం మొదటి రోజున ప్రారంభం చేసి ఎక్కడ ఆపాం మనం? కలశ స్థాపన కదా.
అవును.
ఆ కలశాన్ని ఏర్పాటు చేసి రెండు దీపాలు వెలిగించి దేవీ భాగవతం పన్నెండవ స్కంధంలో పాడ్యమి నుంచి పౌర్ణిమ వరకు రోజు ఏ విధమైన నైవేద్యాలు ఏర్పాటు చేయాలో చక్కటి చార్ట్ చెప్పబడి ఉంది. నవదుర్గల ఆవేశాలలో పడి అల్లంగారెలు, పులిహోరలు, దద్దోజనాలు ఇవన్నీ పెడుతున్నాం. కానీ దేవీ భాగవత పరంగా చూసుకుంటే మట్టుకు పాలు మొదటి రోజు, పంచదార రెండవ రోజు, బెల్లం మూడవ రోజు, కొబ్బరి వక్కలు నాలుగవ రోజు, ఇలా అన్ని సాత్వికమైన ఆహారాలే ఉంటాయి.
అంటే మనం పుస్తకాలలో, దేవీ నవరాత్రుల పుస్తకాలలో నైవేద్యాలు అంటూ ఇలా నాలుగైదు రకాలు ఉంటాయి కదా గురువుగారు.
సాత్విక నైవేద్యము, రాజసిక నైవేద్యము, తామసిక నైవేద్యము. అమ్మను ఆరాధన చేసే క్రమంలో అందులో బెల్లంతో చేసినటువంటి పాయసం, మినప పప్పుతో చేసిన పదార్థాలు, అల్లం గారెలు అంటే కన్నం లేకుండా అల్లం అలా చెప్పి పులిహోరలు అని చెప్పేసేసి, అలాగే షొండెలు, దధ్యోజనాలు ఇవన్నీ కూడా రాసుకుంటూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు.
అవును అవును
ఇవన్నీ రాజస తామసిక నైవేద్యాలు. మనం లలితాదేవిని అన్నపూర్ణాదేవిగా, గాయత్రీదేవిగా, సరస్వతీదేవిగా ఉపాసన చేయాలి. ప్రశాంతతను కోరుకునే వాళ్ళంతా ఏం కోరుకుంటారు? పిల్లలు బాగా చదువుకోవాలి, భార్యాభర్తల మధ్య అనుబంధం బాగుండాలి, అందరికీ శాంతి కలగాలి, ఇంటిలో ఉండేటటువంటి సమస్తమైనటువంటి ఆత్మీయులు ఎవరైతే ఉంటారో అమ్మ, నాన్న, అత్త, మామ, బాబాయ్, పిన్ని, అందరూ పిల్లలు, మామయ్య గారు, అత్తయ్య గారు, వీరి మధ్య సహిష్ణుతా శక్తి పెరగాలి. అంటే ఓపిక పెరగాలి. కంపానియన్షిప్ అంటామే, కలిసిమెలిసి ఉండేటటువంటి సమష్టి చైతన్యం పెరగాలి.
అవును.
అంటే ప్రేమ పెరగాలి. అలంకారం తింటే ప్రేమ వస్తుందా? ఆవేశం వస్తుంది. అలా కాకుండా తేనె, నెయ్యి, పంచదార, బెల్లం, అటుకులు, ఇలా సాత్విక నైవేద్యాలు. దసరా నాడు దేవీ భాగవతాన్ని అనుసరించి పెరుగు నైవేద్యం పెట్టాలి అని ఉంది దేవీ భాగవతంలో. వట్టి పెరుగు, చిన్న వెండి గిన్నెలు, అంతే.
అంతేనా? చాలా చక్కగా వివరించి చెప్పారు. ధన్యవాదాలు గురువు గారు.
కృష్ణార్పణం.
గురుగారు, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు సూర్యోదయానికి ముందరే లేవాలి అని చెప్పి. అసలు లేవటం వల్ల ఏంటి ప్రయోజనం అనే ఒక క్వశ్చన్ కనుక వేస్తే ఏంటి నిజంగా ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా? లేదు అని అంటే పెద్దవాళ్ళు ఏదో ఒకటి అలా చెప్తూ ఉంటారు, ఇది చేయకపోతే ఇలా జరుగుతుంది, అదొక భయమే అనుకోవచ్చా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, చాలాసార్లు చాలా రకాలుగా చెప్పుకొని ఉండవచ్చును. సూర్యోదయాత్ పూర్వము లేస్తే ఏం జరుగుతుంది, ఏమిటి ఉపయోగం ఇది అద్భుతమైన ప్రశ్న.
ఉమ్.
అంతే కదా, ఉపయోగం ఉంటేనే కదా ఏదైనా, ఉపయోగం లేకపోతే ఏం పని.
ఆ! అంతే. అవును.
ఒకటి మనకేమిటంటే అమ్మ, స్నానాలలో మూడు రకాల స్నానాలు చెప్పారు.
హ్మ్. ఆ!
ఏమిటి మూడు రకాల స్నానము అంటే, దేవతా స్నానం, మనుష్య స్నానం, రాక్షస స్నానం అనేటువంటిది చెప్పినారు.
హ్మ్.
మూడు రకాలైన స్నానాలు.
ఓకే.
ఈ మూడు రకాలు ఏమిటి అంటే, బ్రాహ్మీ ముహూర్తములో మూడు గంటల సమయములో లేచి మూడున్నర నాలుగు లోపల చేసినటువంటి స్నానాలన్నీ కూడా దేవతా స్నానాలు అన్నారు.
ఓకే.
నాలుగు గంటల తర్వాత నుంచి సూర్యోదయాత్ పూర్వము చేసేటువంటి స్నానాన్ని మనుష్య స్నానం అన్నారు. సూర్యుడు ఉదయించిన తర్వాత చేసేటువంటి స్నానాలన్నీ కూడా రాక్షస స్నానం అన్నాడు.
సగానికి ఎక్కువ ఈ స్నానమే ఆచరిస్తున్నారు.
అంటే అందుకే కదా ఒక మనిషిలో రాక్షసులు అంటే వాడికి ఏమి రా, వాడు రాక్షస ప్రవృత్తి కలిగినాడు, అంత రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నాడు అని అంటాం.
హ్మ్. హ్మ్.
గుణగణాలు, గుణగణాల్లో తేడాలు వస్తాయి.
హ్మ్.
మనము ఆచరించే విధానాలను బట్టే ఉంటాయి ఎప్పుడు.
అవును.
అందుకని ఏం జరుగుతుంది సూర్యుడు ఉదయించే దానికంటే ముందు లేస్తే అని అంటే, ఒక చిన్న మాట.
హ్మ్.
మీరు ఒక ప్రముఖ వ్యక్తిని ముందుగా పిలిచారు అనుకోండి, పిలిచిన సమయానికి వచ్చినారు, బాగా జరుగుతుంది, బాగా పరిశుద్ధముగా ఉంది అని అనంగానే చాలా సంతోషిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఒక ముఖ్యమైన వ్యక్తి ఇంటికి వస్తున్నారు అంటే ఇల్లు ఎలా పెట్టుకుంటారు? ఒక ఒక పెద్ద మా పై ఆఫీసర్ వస్తున్నాడు అంటే బాగా పెట్టుకుంటారు.
శుభ్రంగా ఉంచుతాం. హ్మ్. అవును. అవును.
అలాగే దేవతలు తిరుగుతారు, నడయాడుతారు ఎప్పుడు కూడా స్థానాల్లో, ఎక్కడైనా కూడా.
హ్మ్.
మనం అనుకుంటాం ఆ తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో దేవతలు సంచరించేటువంటి సమయము, అలాగే సాయంకాలము తథాస్తు దేవతలు తథాస్తు అనేటువంటి సమయం అని ఒకటి చెప్పుకుంటాం.
హా!
ఆ ఉదయం పూట దేవతలు దిగొచ్చిన సమయానికి వీళ్ళు స్నానాలు చేసి బొట్టు పెట్టుకొని ఇంటి ముందు కళ్ళాపు చల్లి ముగ్గు వేసి ఎప్పుడైతే మనము ప్రశాంతముగా ఉంటామో, దేవతలలో ఒకరైనటువంటి అమ్మవారు లక్ష్మీదేవి అనుగ్రహం రావాలంటే ఎలా వస్తుంది?
హ్మ్. హా!
అలా రావాలి. సరే, మానవులు కదా, ఇంకా కొంచెం ఎగ్జామ్షన్ ఇచ్చి పోని సూర్యుడు ఉదయించేదాన్ని ఎందుకు మనకు భాస్కరుడు, ఉదయ భాస్కరుడు అంటే మనకు ఆదిత్య హృదయంలో కానీ దీంట్లో కానీ నవగ్రహాలకు రాజు అయినటువంటి సూర్యుడు ఎప్పుడైతే ఉదయించే సమయానికి మనకు లోకం, ఈ లోకం జగత్తంతా కూడా సూర్యుడు ఉదయించే సమయానికి యావత్ ఈ జీవకోటి మామూలుగా అందరూ కూడా లేచి ఉన్నారో ఆ స్వచ్ఛమైనటువంటి ఉదయించేటువంటి సూర్యుడి యొక్క కిరణాలు మన మీద పడితే ప్రసన్నత, మానసికమైనటువంటి సంతోషము, ఇంట్లో నెగటివిటీ అనేటువంటిది ఉండకపోవటము.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
నువ్వే స్నానం చేయకపోతే ఇంట్లో తలుపులు ఎవరు తెరుస్తారు?
అవును.
ఆ తలుపులు తెరిచి ఉండాలి. సూర్యుడు ఉదయించే సమయానికి ఇంటి ముందు ముగ్గు, తలుపులు తెరిచి ఉండటము, ఇల్లంతా కూడా శుభ్రముగా ఉంది.
హ్మ్.
ఆ శుభ్రముగా ఉన్నప్పుడు గనక సూర్యకిరణాలు ఇంట్లోకి ప్రవేశించినాయి అంటే ఆ లేత కిరణాలు ఎప్పుడైతే పడుతూ ఉన్నాయో మన మనస్సులో ప్రశాంతత, ఇంట్లో నెగటివిటీ అనేటువంటిది ఉండకుండా పోవటము, అంతా పాజిటివ్గా ఉండటము.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏ పూజ ఏ పునస్కారము చెయ్యకపోయినా సూర్యుడు ఉదయించేదానికంటే ముందు ఇంట్లో దీపారాధన చేసి ఊరికే అలా కూర్చున్నా రెండు అగరబత్తీలు వెలిగించి ఇలా ఒక్క నెల రోజుల పాటు కంటిన్యూగా చేస్తే రెండవ నెలకు గనక మీకు మేలు జరగలేదు అంటే నన్ను అడగండి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒక పద్ధతిగా, ఒక నియమముగా
ఓకే.
ఎప్పుడైతే చేస్తారో ఖచ్చితంగా మేలు జరుగుతుంది.
హ్మ్.
పంటలు ఎలా పండుతున్నాయి? పంటలు ఎలా పండుతున్నాయి?
హ్మ్.
ఈరోజు ధాన్యము అని మనం అనుకుంటున్నాము కదా, తెల్లవారుజామునే రైతు లేచి సద్ది తయారు చేసుకొని సూర్యుడు ఉదయించే సమయానికి తోటలో ఉండి సేద్యం చేసుకుంటుంటాడు.
అవును. కరెక్ట్.
భూమాతను ఎప్పుడైతే సేద్యం చేసుకుంటూ దానికి కావాల్సినటువంటి నీళ్లు కట్టడము, మంచి చెడ్డ చేసుకుంటూ ఉన్నాడో, అప్పటికే ఆ పని చేసుకుంటున్నాడో, ఆ కిరణాల ప్రసారం వలన ఆ భూమి సంతోషించి ఆ భూమాత మనకు ఇస్తూ ఉన్నది ఆహారం.
హ్మ్.
మరి మనం
హ్మ్.
ఇంట్లో ఇది కదమ్మా పాటించాల్సింది.
అవును.
మనము ఒక నెల రోజుల పాటు కంటిన్యూగా ఒక ముప్పై రోజుల పాటు ఏక దీక్షగా తెల్లవారుజామున లేచి సూర్యుడి కంటే ముందు లేచి, ఇంట్లో ఒకరు లేస్తే కాదు మిగతా వాళ్ళందరూ పండుకోనుండి ఒకరు లేస్తే మరి వాళ్ళది సాఫ్ట్వేర్ కదండి, వాళ్ళు వెళ్తారు కదండి, ఇవన్నీ అనవసరం.
హ్మ్. ఆ! ఆ!
లేయాలి అంతే, అందరూ లేవాలి.
అందరూ లేవాల్సిందే.
మరి అందరూ లేచి ఉంటేనే కదా, అన్ని రూములు శుభ్రముగా లేచి తుడుచుకొని ఉంటేనే కదా ఉదయం
<chuckles> హ్మ్.
లేయాలి. లేచి ఉండి శుభ్రంగా చేసుకునేసి ఇంట్లో దీపారాధన చేసి, మీకు ఏ మంత్రము ఏ అనేది రాకపోయినా పర్వాలేదు, కాస్త రెండు దీపారాధన చేసి అలా కూర్చొని ఉండిపోతే, సూర్యుడికి ఎదురుగా కూర్చొని ఉన్నాము, సూర్యకిరణాలు పడేటప్పటికీ మామూలుగా సూర్యదేవాయ నమః అని అనుకుంటే చాలు, మిగతా మంత్రాలన్నీ అనవసరం.
ఆ! ఓకే.
అలా అనుకుంటే నీ ఆరోగ్యము బాగుంటుంది, ఇంట్లో మానసికమైనటువంటి ఇది ఉంటుంది, నీకు పనులు కూడా చకచకా జరుగుతాయి.
హ్మ్. అవును.
మనం అనుకునేదాన్ని బట్టే ఉంటుంది ఎప్పుడు, మనం మననం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, మన మనస్సును బట్టి సంతోషం.
హ్మ్.
అందుకే ఎక్కడ చెప్పినా ఏ పూజలో చెప్పినా చిత్త ఏకాగ్రత. చిత్తం అంటే మనస్సు ఏకాగ్రత. ఎక్కడి నుంచి వస్తుంది చిత్తం ఏకాగ్రత?
హ్మ్. మనం ప్రశాంతంగా ఉంటే.
ఎట్లొస్తుంది? మనము ముందు మనసు ప్రశాంతంగా ఉంటాయి, అప్పులు ఉంటాయి. అప్పు ఉంది అప్పు ఉంది అప్పు ఉందని పొద్దున్న లేచిన వేళ అనుకుంటే కాదు, అనుకుంటే రాదు.
<chuckles> ఆ!
ఈ అప్పుని తీర్చుకోగలను అనేటువంటి ఆత్మవిశ్వాసం నీలో ఉండాలి. ఆత్మవిశ్వాసం లేకపోతే చేసినప్పుడు చేసి డబ్బు తీసుకొని ఖర్చు పెట్టేటప్పుడు పెట్టుకొని కట్టేటప్పుడు ఫీల్ అయితే ఎట్లా?
అవును. అంతే కదా!
నేను కట్టలేదేమో, నాకు రాలేదేమో, నాకు చేయలేదేమో. వచ్చినప్పుడు ఎట్లా ఖర్చు పెట్టుకున్నావు?
అవును.
వచ్చినప్పుడు నువ్వే కదా ఖర్చు పెట్టుకున్నావు.
ఆ!
అప్పుడు భగవంతుడు ఇచ్చినాడు అంటున్నావు, నువ్వు అడిగింటావు, నువ్వు సంతకం పెట్టింటావు, నీకు లోన్ వచ్చి ఉంటుంది, తీసుకొని ఉంటావు.
హ్మ్. హ్మ్.
కట్టాల్సి వచ్చినప్పుడు మాత్రం నాకు భగవంతుడు అనుకూలించలేదు అంటే అది కాదు.
హ్మ్.
నీకు ఆత్మవిశ్వాసం అనేటువంటిది రావాలి. ఎప్పుడైతే నువ్వు ఆత్మవిశ్వాసంతో ముందుకు పోతావో, ఈ ప్రస తెల్లవారుజామున లేచే పనులు లేచి నువ్వు ప్రశాంతంగా కూర్చుంటే ఏమి అనుకోకపోయినా సూర్యదేవుడు అనేటువంటిది, సూర్యచంద్రులే మనకిచ్చేది చాలా ఎక్కువ.
ఆ!
మిగతా అందరి గ్రహాల కంటే సూర్యచంద్రులు ఇచ్చేది చాలా ఎక్కువ
హ్మ్. ప్రత్యక్ష దైవాలంటుంటారు అంతే.
మనకు కనపడుతున్నది. అందుకని అందుకు తెల్లవారుజామున లేస్తే ఉపయోగము.
హ్మ్.
ఏం ఉపయోగం అంటే ఈ ఉపయోగం ఉంటుంది.
ఉంటుంది.
అప్పులు తీర్చుకోవాలనుకునే వాళ్ళు ప్రశాంతంగా ఏం చేయొద్దండి, తెల్లవారుజామున లేయండి, స్నానం చేసి దీపారాధన చేసి ప్ర ప్రశాంతంగా సూర్యుడు వచ్చేదానికంటే ముందు కూర్చొని నేను ఎలాగైనా తీర్చుకోగలను అప్పు అనేటువంటి దృఢ సంకల్పంతో ఉండండి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఒక మార్గం దొరుకుతుంది.
దీనికి ప్రూఫ్ ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది.
భగవంతుడి
మీరన్నట్టుగా ఒక నెల రోజులు పాటిస్తే.
ఒక నెల రోజులు పాటించాలి కదమ్మా.
అంతే.
మరి మనకు బద్ధకం.
అవును గురువుగారు.
రాత్రి పన్నెండు ఒంటి గంట రెండు వరకు ఈ సెల్ ఫోన్లు వచ్చి చెడగొడుతున్నాయి.
ఆ! చెడగొట్టాయి.
దాంట్లో ఏవో చూస్తుండేది, అవి ఏమీ పనికొచ్చేటివి పనికొచ్చేటివి ఉంటే పనికిరాని ఉంటాయి.
ఆ!
మనం ఎంతసేపు చూడాలనో, దేన్నైనా ఎంతవరకు వాడాలనో అంతవరకే వాడాలి.
అవును.
కరెంటును మనం ఎలా వాడుతున్నాం? పోయి ఏళ్ళు ప్లగ్లో పెడుతున్నామా? లేదు, దానికి భయం ఉంది.
లేదు.
దీనికి ఏమంటే ఊరికే చూస్తూ కూర్చునేది, పనికిరానివన్నీ చూసేది దాంట్లో.
హ్మ్. అవును.
దాంట్లో ఎవరు అసలు దాంట్లో చెడిపోవడానికి మార్గాలు ఉన్నాయి, బాగుపడడానికి ఉన్నాయి.
అవును. ఎలా ఉపయోగించుకుంటాం అంతే.
సమాజంలో రెండూ ఉంటాయమ్మా. నీకేది కావాలో ఎదుగుదలకు అది చూసుకో, అంతే.
అవును.
వాటి వల్ల లాభం లేదు. అది తల్లి అది చేసుకుంటే తెల్లవారుజామున లేయడం వల్ల చాలా మేలు జరుగుతుంది.
వాస్తవం గురుగారు మీరు చెప్పింది.
యోగము, వాళ్ళకు డబ్బు వద్దన్నా వస్తుంది.
హ్మ్. ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
ఆ!
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.